అందరికీ నమస్కారం. ప్రధానంగా ఈ పాత్రికేయుల సమావేశం నిర్వహించడానికి కారణం, నిన్న చంద్రబాబు నాయుడు గారు వెంకటగిరిలో రా కదలిరా సమావేశం ఏర్పాటు చేశాడు. సరే, ఆ సమావేశంలో కొత్తదనం కానీ లేదా ప్రజలకు సంబంధించి కొత్త విషయాలు కానీ ఏమీ కనిపించలేదు. 45 సంవత్సరాల పైగా సుదీర్ఘ రాజకీయ చరిత్ర నాదే అని చెప్పుకునేటువంటి చంద్రబాబు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రానికి, నూతన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి పరిపాలనా అనుభవం నాకు ఉందన్నటువంటి చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఇంతవరకు తాను ఏమీ బాధ్యతలు నిర్వర్తించనట్టుగా, రాజకీయాలు కొత్తగా వచ్చినట్లుగా, ఈరోజే రాజకీయానికి రంగప్రవేశం చేసి తొలిసారి చంద్రబాబు నాయుడు ఓట్లు అడుగుతున్నట్టుగా బహిరంగ సభలో ఆయన ప్రసంగాలు సాగాయి. ఇది చేస్తాను, అది చేస్తాను అని రకరకాలైనటువంటి. మేము సూటిగా చంద్రబాబు నాయుడిని అడిగేది, నువ్వు 14 సంవత్సరాలు నీకు ప్రజలు ముఖ్యమంత్రిగా అవకాశం ఇచ్చారు. ఆ 14 సంవత్సరాల్లో ఈ రోజు నువ్వు అనుకుంటున్నటువంటివన్నీ ఎందుకు చేయలేకపోయావు, ఎందుకు చేపట్టలేకపోయావు, ఎందుకు ఈ రోజు మరలా వాటి గురించి నేను వస్తే చేస్తానంటున్నావు, వచ్చినప్పుడు ఏం చేశావు? చంద్రబాబు నాయుడు ప్రజలకి చెప్పాల్సినటువంటిది, నేను ఇదిగో 14 సంవత్సరాలు పనిచేశా, ఆశించినటువంటి విధంగా చేయలేకపోయా, అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చా, మోసం చేశా, మీరు క్షమించండి, కాబట్టి ఇక మీద అవకాశం వస్తే ఇవి చేస్తానని చెప్తే బాగుంటుంది తప్ప, నిన్ననే చెప్పాడు చెన్నై, నెల్లూరు, తిరుపతిని కలిపి ఒక హబ్ చేస్తా చేయాలనుకున్నా. మొన్న పోయినప్పుడు కుప్పం, చిత్తూరు, బెంగళూరును ఒక హబ్ చేయాలనుకున్నా. చంద్రబాబు నాయుడు ఎట్టుందంటే, నేను నిద్ర లేయాలనుకున్నా, లేచి పళ్ళు తోమాలనుకున్నా, తోముకోలేదు కాబట్టి వాసన కొడుతుంది, స్నానం చేయాలనుకున్నా చేయలేదు కాబట్టి గబ్బు కొట్టుకుంటున్నా, అంటే అన్ని అనుకున్నా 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 అని నువ్వు అనుకున్నటువంటివి ఎందుకు చేయలేకపోయావు చెప్పాలి. నువ్వు రాజకీయాలకు వచ్చి కొత్తగా ఒకటి అడగటం లేదు. నీకు విశిష్టమైనటువంటి పరిపాలన అనుభవం ఉందంటున్నావు. ఒక పక్క అది మాట్లాడుతానే నేను అనుకున్నా అనుకున్నా అంటే రాజకీయాల్లో ఉన్నప్పుడు మాత్రం అనుమతి చేయవు, రాజకీయాల్లో లేనప్పుడు మాత్రం అనుకుంటావు. అందుకనే కదా జనాలు నిన్ను దూరంగా పెట్టేది. నువ్వు నిన్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి విమర్శించావు. సరే, రకరకాలైనటువంటి నీ కడుపు మంటంతా అధికారం నీ చేతుల్లో నుంచి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలు ఓట్లు వేస్తే ఆయన ఏదో నీ చేతిలో చొక్కా పట్టుకొని లాక్కున్నట్టుగా మాట్లాడావు తప్ప ఒక పరిణితి చెందినటువంటి రాజకీయ నాయకుడిలాగా నువ్వు మాట్లాడలేదు. నేను అడుగుతున్నా, నేను ఎస్, నువ్వు మాట్లాడితే ఒక్కొక్క మాట చెప్పి చప్పట్లు కొట్టండి, చప్పట్లు ఇష్ట ప్రకారం మాట్లాడతావా? నోరు కదా ఉంది కదా, నేను ఏదో అచ్చోసిన ఆంబోతులాగా ఉన్నా, నేను ఏది మాట్లాడినా సాగుబోతు చెల్లుబాటు అయిపోతుందని చెప్పి రకరకాలుగా మాట్లాడావు. ఎస్, నేను అడుగుతున్నా, నీకు చాలా నీకు చెప్తున్నా, నీకు దమ్ము, ధైర్యం, నీతి, నిజాయితీ నిజంగా నీ ఒంట్లో చీము నెత్తురు పారుతుంటే నా గురించి ఒక కామెంట్ చేసావు నిన్న. ఏమన్నావు? సిబిఐకి సంబంధించి కోర్టులో సంబంధించినటువంటి కేసులు ఫైళ్లు మాయం చేశాడు గోవర్ధన్ రెడ్డి అన్నాడు. నీకు ధైర్యం ఉంటే, నీకు దమ్ము ఉంటే, నీకు నీతి నిజాయితీ ఉంటే, సిగ్గు లజ్జ ఉంటే, పౌరుషం ఉంటే, రోషం ఉంటే, నీ ఒంట్లో పారేది చీము నెత్తురైతే నేను కోర్టుకు వెళ్లి సిబిఐకి విచారణకు సిద్ధం అని చెప్పి దాని మీద సిబిఐ విచారణ జరుగుతుంది. నీకు ఇవన్నీ నేను చెప్పినవి ఏ ఒక్కటున్నా సరే నువ్వు ఈ రోజు కోర్టు ముందుకు వెళ్లి నీ జీవితంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను అవినీతికి పాల్పడలేదు కాబట్టి నేను నీతిగా వ్యవహరించాను, నేను అవినీతికి పాల్పడినట్టుగా నా మీద సిబిఐ విచారణ జరపండి అని కోరేటువంటి దమ్ము మీడియా సమావేశంలో చెప్పా. నాకు ఆ ధైర్యం ఉంది. నీకు ఆ ధైర్యం ఉంటే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడికి నీకు ఆ ధైర్యం అనేటువంటిది నీకుంటే, నువ్వు నిజంగా తప్పు చేయకుండా ఉంటే, నేను తప్పు చేయలేదు కాబట్టి సిబిఐ విచారణకు సిద్ధపడ్డా. నువ్వు పదే పదే మాట్లాడావు నిన్న, నేను ఈరోజు మాట్లాడుతున్నా. నేను నువ్వు తప్పు చేయనటువంటి వాడివైతే, నువ్వు నిజంగా నీతిమంతుడైతే, నువ్వు నిజాయితీ పరుషుడైతే రేపు కోర్టుకు వెళ్లి నా మీద సిబిఐ విచారణ జరపండి అని చెప్పి నీ మీద నువ్వు సిబిఐ విచారణ జరిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నావా? చీఫ్ జస్టిస్ ముందు అడ్వకేట్ నియమించి, ఎస్ మీరు చేసినటువంటి వాటి ఏదన్నా ఉంటే నా మీద సిబిఐ విచారణ జరిపించుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి అఫిడవిట్ దాఖలు చేసి, కనీసం నువ్వు విచారణని నీ మీద నిన్న ఉపయోగాలు ఉన్నాయి. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ జరిగింది, కుంభకోణం జరిగితే దానికి సంబంధించి నువ్వు సుప్రీంకోర్టు దాకా వెళ్ళావు. సుప్రీంకోర్టు ఎక్కడ నీకు ఏదో చెప్పాడు? సుప్రీంకోర్టులో చంద్రబాబుకు భారీ ఊరట అని. ఎక్కడ ఊరట ఇచ్చారు? ఏ రకమైనటువంటి ఊరట ఇచ్చారు? ఏమి నీకు ఊరట లభించింది?
అంటే నిన్ను అరెస్ట్ చేయడం సక్రమం అన్నారు, నిన్ను రిమాండ్కి పంపించడం సక్రమం అన్నారు, తప్పు జరిగిందన్నారు, నేర తీవ్రత ఉందన్నారు. కేవలం 17A అనేటువంటిది సాంకేతికంగా ఉండేటువంటి దాని మీద భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఇచ్చారు తప్ప చంద్రబాబును అరెస్ట్ చేయడమే కానీ చంద్రబాబు నాయుడు మీద చెప్పుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు తప్ప నీకు ఎక్కడ ఊరట కలిగింది? కాబట్టి ఈ రోజు ఉన్నటువంటి స్కిల్ కుంభకోణం, ఎస్, ఏది కోరుకుంటావో కోరుకో. రాజకీయాల్లోకి రాకముందు నీ పరిస్థితి, రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ప్రజల సొమ్ము దోచుకున్నటువంటి విధానం, వీటి మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావా? లేదు స్కిల్డ్ కుంభకోణం మీద సిబిఐ విచారణకు సిద్ధపడతావా? ఔటర్ రింగ్ రోడ్డు మీద సిబిఐ విచారణకు సిద్ధపడతావా? దేని మీద నువ్వు సిబిఐ విచారణకు సిద్ధపడతావు చెప్పి నీ పాతివ్రత్యాన్ని నిరూపించుకో, నీ నిజాయితీని నిరూపించుకో. అంతేగాని నువ్వు ఈరోజు వచ్చి ఆయన దొంగ ఈయన దొంగ నిన్ను పరిపాలించావు కాబట్టి, ఈరోజు నీకు ఆ ధైర్యం లేదు కాబట్టి, ఒంటరిగా పోటీ చేసేటువంటి ధైర్యం లేదు కాబట్టి, ప్రజలు అండలేరు కాబట్టి నువ్వు ఏదో రా కదలరా అని మీటింగ్ పెడితే బుద్ధి సిగ్గు ఉన్నవాడైతే అక్కడికి వెళ్ళి చూస్తే జనాలు మాకు అక్కడే ఆ ప్రాంగణంలోనే విలేజ్ పోయి మాకు డబ్బులు ఇస్తే మేము పోతాం, ఎందుకు మమ్మల్ని ఎంతసేపు నిలబెట్టారు, మాకు పేమెంట్ ఇవ్వకుండా అని చెప్పి గొడవ చేస్తే ఒక ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడు సిగ్గుతో తలదించుకోవాల్సినటువంటి నువ్వు, నేను నీకు ఛాలెంజ్ విసిరా వ్యవసాయానికి సంబంధించి నీ హయాంలో ఏం జరిగిందో నా హయాంలో ఏం జరిగిందో నేను ఛాలెంజ్ చేస్తున్నా సిద్ధమైన. మరలా ఇంకోసారి ఛాలెంజ్ చేస్తున్నా చంద్రబాబు. ఎవడో ఓరకొక్కరి చేత మురిగిచ్చాడు, ఓరకొక్కరి చేత కాదు, వ్యవసాయ శాఖ మంత్రిగా మరొకసారి నీకు సవాల్ విసురుతున్నా, నీకు ధైర్యం ఉంటే వ్యవసాయానికి సంబంధించి నీ ప్రభుత్వంలో ఏం జరిగింది, ఈ ప్రభుత్వంలో ఏం జరిగింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఏం చేశాడు, ఆ రోజు ముఖ్యమంత్రిగా ఏం నిర్ణయాలు తీసుకున్నటువంటి దాని మీద బహిరంగ వ్యవసాయానికి సంబంధించి మాట్లాడు. పోతే పరిశ్రమలకు సంబంధించి నువ్వు చెప్తే నోరు తెరిస్తే మాట్లాడేది కియా. ఏది మాట్లాడు, కూర్చున్నావా కియా, నిలబడ్డావా కియా, అన్నం తిన్నావా కియా, పడుకున్నావా కియా, మంచినీళ్ళు తాగావా కియా. కియా పరిశ్రమ యాజమాన్యం లేఖ రాసింది. ఆ లేఖని బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా చదివి వినిపించారు. వాళ్ళు ఏమని రాశారు? మాకు ఆంధ్ర రాష్ట్రంతో సంబంధం అనేటువంటిది స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, వ్యవసాయం నేనే చేశా, పరిశ్రమలన్నీ నా వల్ల వచ్చాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పరిశ్రమలు వెళ్ళిపోయినాయి, నేను వేల కోట్లు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి తెచ్చా, లక్షల మందికి ఉద్యోగాలు. నువ్వు వేల కోట్ల రూపాయలు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి తెస్తే లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తే ఎందుకు నిన్ను చెప్పుతో కూడా పంపించారు జనం? ఎందుకు ఓడిపోయావు నువ్వు? ముగ్గురు ఎంపీలు 23 ఎమ్మెల్యేలతో. కారణం జరిగినటువంటి లోపాలు, నువ్వు చేసినటువంటి విధానం, నీ పరిపాలన తీరు చూస్తే ప్రజలు నియసించుకున్నారు, అసహించుకున్నారు, పనికిరావనుకున్నారు, తనివేశారు. దాన్ని నిన్ను ఎందుకు అనేటువంటి చిత్తూరు బస్ స్టాండ్ తెలియదా, చిత్తూరు రైల్వే స్టేషన్ తెలియదా, తిరుపతి రైల్వే స్టేషన్ తెలియదు, నీ బ్రతికెట్టాడు తెలియదు. నువ్వు ప్రత్యేకంగా చెప్పి ప్రతి ఒక్కరిని చేయలేకపోయా. మొత్తం ఏ విధంగా అయితే నువ్వు ఆ రోజు ప్రవర్తించావో అమరావతి అని చెప్పి అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి అమరావతి రాజధాని దగ్గర నుంచి ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు 15,000 ఇచ్చాడు అమ్మఒడికి. నేను ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తా. జగన్మోహన్ రెడ్డి గారు 13,500 ఇచ్చాడు వైఎస్ఆర్ రైతు భరోసా, నేను 20,000 ఇస్తా. అక్కడ కర్ణాటకలో మహిళలకి ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించారు, తెలంగాణలో ఉచితంగా బస్సు సౌకర్యం కల్పించారు, నేను కల్పిస్తా. నీ స్వతహాగా నీ తెలివితేటలు, నీ బుర్ర ఏ రోజైనా ఉపయోగించి రాష్ట్రంలో ఉండేటువంటి పరిస్థితులు, ఈ రాష్ట్రానికి ఏం కావాలి, ఈ రాష్ట్ర ప్రజలు ఏం కోరుకుంటున్నారు, రాష్ట్రంలో ఆర్థికమైనటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయనేటువంటి ఆలోచన చేసి వాటికి అనుగుణంగా ఇదిగో నేను ఈ కార్యక్రమాన్ని తీసుకొస్తున్నా, ఈ సంక్షేమ పథకాన్ని ప్రవేశపెడుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఎన్ని రకాలైనటువంటి సంక్షేమ దాని తీరు వేరుగా ఉంటుంది. వర్గాలు ఉండాలా, ఆ వర్గంలో ఒక వర్గం నాకు ఓటయ్యా. నువ్వు ఏ రోజైనా సరే అధికారం కోసం పనిచేసావా, ఆదాయం కోసం పనిచేసావా? అధికారం కోసం పనిచేసావు తప్ప అభివృద్ధి కోసం ఏ రోజు పనిచేయలేదే, ఏ రోజు ఆలోచన చేయలేదు. అధికారంలోకి రావాలా, నేను ఆదాయం సంపాదించుకోవాలనేటువంటి ఆలోచన చేసావు తప్ప అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రజలను అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన ఏ రోజైనా చేసినటువంటి వాడు నేను కూడా ఒకరు చూపి చెవుడు ఉన్నాడు. ఎందుకంటే దొంగ పక్కన దొంగనే ఉంటారు, మంచివాడు ఎందుకుంటాడు దొంగ పక్కన? నీ చెవుల్లో మాట్లాడే వాళ్ళందరూ ఎదవలు. రకరకాలుగా నీకు ఏదో ఉండి లేని చెప్తే వీడు ఎదవ ఏదైనా మాట్లాడతాడు, విజ్ఞత లేనటువంటి వాడు కాబట్టి చెప్తే సరిపోతుందని చెప్తే నువ్వు మైక్ ఒకటి మైకేల్ జాక్సన్ లాగా తగిలించుకొని కాగితం ఒకటి రాసుకుని వచ్చి ఈ పక్క ఆ పక్క బ్రేక్ డ్యాన్స్ చేస్తా, తిరిగి చేతులు చూపిస్తా, ఏళ్ళు చూపిస్తా, నీ హాహాకారాలు. కాబట్టి మేము కోరుకునేది నువ్వు చేస్తున్నావు నాయుడు అనేటువంటి రాష్ట్ర ప్రజలకు అర్థమైపోయింది. కాబట్టి నిన్ను మాట్లాడేదాన్ని విశ్వసించేదంటే ప్రజలు లేరు. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని మేము నిన్ను నువ్వు జరిగినటువంటి సమావేశంలో మాట్లాడినటువంటి వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ముఖ్యమంత్రి గారి మీద నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలు ఏదైతే ఉందో వాటిని ఉపసంహరించుకోవాలని కూడా నువ్వు సిద్ధమా అని నేను నిన్ను ప్రశ్నిస్తున్నాను.
సార్, నిన్న చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మాట తప్పను మడం తప్పని జగన్మోహన్ రెడ్డి సిపిఎస్ పట్ల, మద్యం విధానం పట్ల, అంటే మద్యం లేనిటువంటి తర్వాతనే నేను ఓటు అడుగుతా అన్నారు. కానీ ఈరోజు
నేను నీతిహీనుడు చంద్రబాబు, 600 హామీలు ఇచ్చినటువంటి చంద్రబాబు తాను 1-2 హామీలు కూడా అమలు చేయలే. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు అన్ని అమలు చేస్తే అమలు కానటువంటి 1-2 హామీల గురించి ఏదో హామీ ఇచ్చాము, అప్పుడు ఇచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి సమస్యలు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్గా చెప్పాడు, వాటి గురించి వివరించాడు, ఏ కారణం వల్ల ఇవ్వలేకపోతున్నాం. అందుకే మేము ఇప్పుడు 100% అని చెప్పలేదే, 99% చేసాం, సంక్షేమ పథకాలు అన్ని చెప్పినటువంటి విధంగా అందించాము. కాబట్టి ఎంతసేపటికి చంద్రబాబుకి తాను ఎగ్గొట్టిపోయినటువంటిది కనిపించడంలే. చెప్పు, ఇది కూడా చెప్పు, ఇదిగో నేను 600 హామీలు ఇచ్చా, 6 కూడా అమలు చేయలేకపోయా. జగన్మోహన్ రెడ్డి గారు 600 హామీలు ఇచ్చాడు, 2 అమలు చేయలేకపోయా. అదే బహిరంగంగా చెప్పు. నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేకపోయినటువంటి హామీలు గుర్తిస్తానన్నా ఇవ్వలేదు చెప్పు అన్నమాట. ఎక్కడన్నా ఆ మాట గురించి మాట్లాడుతున్నావా? అన్ని నిలబెట్టుకున్నా, అన్ని హామీలు నిలబెడితే నేను ఎందుకు మామూలుగా తరిమి తరిమి కొట్టారు రాష్ట్ర ప్రజలు? కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకున్నప్పుడు చంద్రబాబు నాయుడు మాటల్లోనే ఎంత జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సమర్థవంతంగా ఉందనేటువంటిది చెప్పకనే చెప్పేటువంటి పరిస్థితి. నువ్వు మహా అంటే ఆ రెండు చెప్తున్నావు, ఏది సంపూర్ణ మద్యపాన నిషేధం ఒకటి చెప్తున్నావు, ఇంకొకటి దీనికి సంబంధించి సిపిఎస్, ఓపీఎస్, జీపీఎస్ అని. జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటి మీద స్పష్టత ఇచ్చాడు. సిపిఎస్ అనుకున్నాం, రద్దు చేశాం, ఓపీఎస్ అడుగుతున్నారు, ఓపీఎస్ బదులు జీపీఎస్ ఇచ్చామనేటువంటి దాని మీద ఎందుకు ఇస్తున్నాం అనేటువంటి దాని మీద కేబినెట్ లో, అసెంబ్లీలో, బయట అన్ని దగ్గర కూడా స్పష్టత ఇచ్చాడు. కాబట్టి ట్రాన్స్పరెంట్ గా ఉండేటువంటి పరిపాలన, వాటన్నింటిని పక్కన పెట్టి నువ్వు చేయలేకపోయినటువంటి వాటి గురించి చెప్పలేక నువ్వు ఎంతసేపటికి ఒకటో రెండో జగన్మోహన్ రెడ్డి గారు అందుకే చెప్పాను కదా, లేకపోతే 100% అనుకున్నా 99% అమలు చేసామంటే ఇచ్చినటువంటి వాటిలో మెజారిటీ ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానం నేను చేయలేకపోయా జగన్మోహన్ రెడ్డి గారు చేశాడు, నీకు నోరు రాదు.
సార్, ఈరోజు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు కృష్ణపట్నం పోర్టు మీద సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదైతే కంటైనర్ కార్గో వెళ్ళిపోతుంది, డర్టీ కార్గో మాత్రమే మనకి ఇక్కడ మిగలబోతుందని. దానిపై
ఇప్పుడు రుణోపన్నం ఇవ్వాలి, జరగాలి. ఎన్నికల దగ్గరికి వచ్చాయి కాబట్టి, ఎన్నికల దగ్గరికి వచ్చాయి కాబట్టి బ్లాక్ మెయిల్ పాలిటిక్స్ లో భాగంగా ఏమి నువ్వు ఎందుకు దానికి సంబంధించినటువంటి దాంట్లో ఒకవేళ వాడు నిజంగా జరుగుతుంటే వాళ్ళ దృష్టికి తీసుకువెళ్ళావా? మేము ముందుగానే మాట్లాడాం, మొత్తం కూడా ఒక్కసారి తీయడం లేదు, ఆపరేషన్ సంబంధించి వెసల్స్ ఇక్కడికి రావడానికి ఇబ్బందిగా ఉన్నటువంటి మారుస్తున్నామని చెప్పారు. దానికి సంబంధించి ఎప్పటికప్పుడు వాళ్ళ సీఈఓతో మొట్టమొదటి దాదాపుగా ఒక నెల రోజుల క్రితమే ఈ చర్యలు తీసుకుంటున్నారు అన్నప్పుడు మాట్లాడాం. సోమిరెడ్డి పాప ఈరోజు ఒక నెల రోజులు చూసి కలెక్షన్ కోసం వాళ్ళని బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి పత్రికా విలేకరుల సమావేశం పెట్టి మాట్లాడాడు. నువ్వు దాని దిశగా తీసుకున్నటువంటి చర్యలు ఎందుకు చెప్పు. వాళ్ళకి ఏమన్నా లెటర్ రాసావా? వాళ్ళకి ఏమన్నా మాట్లాడావా? వాళ్ళకి ఏమన్నా చెప్పావా? పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి ఇదిగో నేను మిమ్మల్ని కిరాయి వ్యవహారాలు నడపడం రుజువు చేసినటువంటి ఆ సిద్ధాంతాన్ని, కొత్త సిద్ధాంతాన్ని రుజువు చేసినటువంటి వాడు కిరాయి సోమిరెడ్డి.
అంగన్వాడీ కార్మికుల పట్ల ప్రభుత్వ విధానం.
మామూలుగా అంగన్వాడీ కార్యకర్తలకు సంబంధించి ప్రభుత్వం కూడా సానుభూతితో ఉంది. అందుకనే ప్రభుత్వం దానికి సంబంధించినటువంటి మనం ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఇచ్చేటువంటి అన్నింటిలో కూడా గౌరవప్రదమైనటువంటి జీతం ఇస్తున్నాం. మరలా జీతం పెంచాలనేటువంటి ఆలోచన కూడా ఉంది. దాని మీద మీరు నమ్మండి, విశ్వసించండి ఉపసంఘానికి సంబంధించినటువంటి వాళ్ళు వాళ్ళకి అష్యూరెన్స్ కూడా ఇవ్వడం జరిగింది. నేను కూడా కోరుకునేది ప్రతి ఒక్కరికి అంగన్వాడీ.